నమస్కారం, O10 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం దగ్గర కత్తిపూడి జంక్షన్, నెల్లిపూడి సెంటర్, సామిళ్ళ రోడ్డు, ఆంజనేయ స్వామి గుడి దగ్గర నివాసం ఉంటున్న గాబు అప్పారావు మంగమ్మ కుమారుడైనటువంటి గాబు విజయ్ బుజ్జి, అదే ప్రాంతానికి చెందిన మదపాటి వరహాలు సత్య రెండో కుమార్తె శివగంగ తల్లిదండ్రులు చనిపోవడంతో ఒంటరిగా ఉంటున్న శివగంగపై కన్ను వేసి మాయ మాటలు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి లోపరుచుకున్న వైనం. ప్రేమ పేరుతో 6 సంవత్సరాలుగా శారీరక వాంఛలు తీర్చుకున్న గాబు విజయ్ బుజ్జి మన పెళ్లి ఎప్పుడు అంటే ఆ విషయాన్ని దాటేస్తూ వేరే పెళ్లికి సంబంధం ప్రయత్నాలు చేస్తుంటే ఆ విషయం తెలిసిన శివగంగ గాబు విజయ్ బుజ్జిని నిలదీగా నేను నిన్ను పెళ్లి చేసుకోను, నీ దిక్కున చోట చెప్పుకోండి అని అన్నాడు. తల్లిదండ్రులు లేని శివగంగ ఏమి తోచక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెడితే తన డబ్బు అధికార బలంతో నన్ను ఎవరు ఏమి చేయలేరు అని ఒంటరిగా ఉన్న శివగంగను బెదిరించడం మొదలుపెట్టాడు గాబు విజయ్ బుజ్జి. తన బెదిరింపులు తట్టుకోలేక కాకినాడ వెళ్లి ఎస్పీ ఆఫీస్ లో స్పందన కార్యక్రమంలో తన గోడు వెళ్లబోసుకోగా ఎస్పీ గారు అన్నవరం స్టేషన్ కి ఫార్వర్డ్ చేసి ఈ కేసు సంగతి ఏంటో చూడమని చెప్పారు. కానీ తన డబ్బు రాజకీయ పలుకుబడితో 10 మందిని పోగు చేసి వెళ్లి శివగంగను పతిత అని నిరూపించే ప్రయత్నం చేయడం మొదలుపెట్టాడు గాబు విజయబుజ్జి. అన్నవరం స్టేషన్ లో కూడా ఎవరూ పట్టించుకోని పరిస్థితి. 2.5 లక్షలు ఇస్తాను, కేసు వాపసు తీసుకొని మధ్యవర్తుల ద్వారా బేరం మొదలు పెట్టాడు గాబు విజయబుజ్జి. శివగంగ శీలమునకు కట్టిన ఖరీదు 2.5 లక్షలు. మహిళల గురించి ఎన్నో చట్టాలు ఉన్నా శివగంగ విషయంలో ఆ చట్టాలను వర్తించడం లేదా? స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఎవరు సహాయం లేకుండా ఒంటరిగా పోరాటం చేస్తున్న శివగంగ హ్యూమన్ రైట్స్ వాళ్ళు వెళ్లి అడిగిన మధ్యవర్తుల ద్వారా వాళ్ళ బెదిరించిన వైనం. ఇది గాబు విజయబుజ్జి నైజం. ఇప్పటికైనా మహిళా సంఘాలు మేల్కొని న్యాయం చేస్తారని తన ఆశగా ఎదురు చూస్తున్న శివగంగ.